ఫోర్స్ ఉన్నది, అద్దద్దు అద్దద్దు ఫోర్సు.
హాయ్ ఫ్రెండ్స్, మీ RUDHRANIHAN. మనం ఇప్పుడు తెలంగాణ మహారాష్ట్ర మధ్యలో బోర్డర్లా kamalapur వెళ్తున్నాం. అక్కడ చాలా అంటే చాలా దట్టమైన ఫారెస్ట్. ఆ ఫారెస్ట్లో ఏనుగులు, అడవి ఏనుగులు వచ్చి మేత మేస్తూ ఉంటాయి. అడవి ఏనుగులకి ఆహారం మన వాళ్ళు చాలా మంది తినిపిస్తూ ఉంటారట. మా దోస్త్ చెప్పిండు. సరే ఎట్లున్నది అసలు అడవి ఏనుగులు ఎలా మేస్తున్నాయి, అసలు అక్కడ ఏమేమి ఉంటాయి? అప్పుడప్పుడు పులులు సింహాలు కూడా కనబడతాయట. లక్కీగా మనకు కనిపిస్తాయి, కనిపించకపోవచ్చు. కానీ ఏనుగులు అయితే 11 నుంచి 2 గంటల మధ్యలో వస్తాయట. అంటే ఆహారం కూడా తినిపిస్తూ ఉంటారు. దాన్ని మొత్తం పెంచే వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ. ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తారు, రండి. Thank you. ఏ సడన్గా బ్రేక్ అయితే తోలు తిరిగిపోతుంది నాకు.
ఇప్పుడు మీరు చూస్తున్న ప్లేస్ రేపన్పల్లె. మనం వెళ్ళే kamalapurకి 5 కిలోమీటర్లు మాత్రమే ఇక్కడి నుంచి ఉంది. దగ్గరికి వచ్చేసాం. ఒక 15 కిలోమీటర్ల ముందు వీళ్ళందరూ నడుచుకుంటూ వెళ్ళడానికి గమనించాను. ఎక్కడికి వెళ్ళాలమ్మని అడగ్గా వాళ్ళందరూ రేపన్పల్లె వరకు వెళ్ళాలని చెప్పారు. అందులో ఒక అబ్బాయి హ్యాండిక్యాప్ కూడా ఉన్నాడు. నాకు మంచిగా అనిపించలే. వెంటనే ఎక్కించుకోవడం జరిగింది. ఎక్కించుకొని మెల్లగా దించగానే వాళ్ళందరూ కూడా thanks చెప్పారు. చిన్న పాపతో కూడా మంచిగా ఆడుకున్నాం అందరం కూడా. చాలా హ్యాపీ అనిపించింది మాకైతే.
సిరువంచ kamalapurలో గల ఏనుగు క్యాంప్ అంటే ఇదే ఎంట్రన్స్. ఇట్లానే వెళ్ళాలి, రండి.
ఇది ఆన్ చేసి పెట్టినప్పుడు ఏం చేయట్లే.
మేము ఇలా వచ్చామో లేదో ఫుల్ వర్షం పడుతుంది ఇక్కడ.
అక్కడ మావటివాడు కూడా ఉన్నాడు, మీరు గమనించినట్లయితే. అక్కడ ఏనుగులన్నీ లైన్లో వచ్చాయి. ఇక లైన్లో వచ్చిన తర్వాత ఆహారం పెడతారు. ఇక ఫుడ్ అంతా తీసుకుంటున్నారు వాళ్ళందరూ కిందన. ఇలాగ మావటివాడు చూడండి, చైన్లు పెద్ద పెద్ద గొలుసులు అదో చైన్లన్నీ కడుతున్నాడు. అవి యాక్చువల్గా ఏంటంటే బుడ్డ ఏనుగులు మాత్రం కట్టలేదు, పెద్ద ఏనుగులు మాత్రం చైన్లు కట్టేస్తున్నారు. కొద్దిగా దూరం పరిగెట్టకుండా తక్కువ తక్కువ ట్రావెల్ చేసేలాగా. అడిగిన వాళ్ళని చైన్ అలా ఉంచేస్తారా వాటికి ఏనుగుల కంటే, వాళ్ళు అంటారు కదా ఏనుగులు ఖచ్చితంగా ఉండాల్సిందే, కాకపోతే బాగా విప్పేస్తే అవి ఇంకా బాగా వెళ్ళిపోతాయి, అక్కడక్కడ తిరగాలంటే అలాగా కట్టాలని చెప్పి అన్నారు. ఇక ఫుడ్ వాళ్ళు రెడీ చేసుకున్నారు అంతా కూడా. ఇక చూడండి ఫుడ్ చేతులు తీసుకున్నారు, వైట్ రైస్ అనమాట. పెద్ద పెద్ద ముద్దల కింద చుట్టి మొత్తం తినిపిస్తున్నారు చూడండి. వైట్ రైస్, అందులో సాల్ట్ కానీ ఏమి ఉండదు, అటు ఉట్టి వైట్ రైస్ లేదా గోధుమ పిండి కూడా ఉన్నది. తర్వాత బెల్లం కూడా ఉన్నది అక్కడ. రకరకాల ఫుడ్, 3 రకాల ఫుడ్ ఉన్నది. ఇక అరటిపళ్ళు కూడా పెట్టే ప్రయత్నం చేస్తున్నారు, కానీ అరటిపళ్ళు మొత్తం తింటే వాటిని మళ్ళీ రుచి మరుగుతుందని చెప్పి అరటిపళ్ళు పెడతలేదు. అక్కడ ఉన్న గార్డ్స్ని అడిగినా, అన్న నేను కూడా తినిపిస్తానంటే సరే సరే అని చెప్పి ఇచ్చారు. నేను కూడా తినిపించాను, నాకైతే మంచిగా అనిపించింది. అసలు అడవి ఏనుగులకి మనం ఫుడ్ చేతితో పెడితే అవి ఎలా రిసీవ్ చేసుకుంటాయి, కోపడతాయేమో భయపడతాం, కానీ అక్కడ ట్రైన్ చేసే వ్యక్తులు ఉండడం వల్ల మనకి ఈజీ అనిపిస్తుంది, మనం కూడా పెట్టచ్చు. నాకైతే చాలా మంచిగా అనిపించింది.
తాగుతలేదు.
ఈ బుడ్డేనుగైతే అసలు ఆగుతలేదు. వచ్చిన దగ్గర క్రమశిక్షణ లేని ఏనుగంటూ ఉంటే ఆ బుడ్డేనుగే అస్సలు వింటలేదు. పెద్ద ఏనుగు కూడా చైన్లతో కొట్టే కట్టేస్తే అవి ఉన్నాయి, కానీ బుడ్డేనుగైతే అస్సలు ఆగుతలేదు, ముందుకు వచ్చేస్తా ఉన్నది. దాన్ని ముందుగా హే అని చెప్పి తిడుతూ ఉన్నారు వాళ్ళు లాంగ్వేజ్లో, ఏనుగులకు అర్థమయ్యే భాషలో. ఫుడ్ అయితే ముందు వీళ్ళకి బెల్లం పెడుతున్నారు, వైట్ రైస్ పెడుతున్నారు, తర్వాత గోధుమ పిండి పెడుతున్నారు. అలానే పర్యాటకులు కూడా చాలా మంది పట్టుకొచ్చి ఆ ఫ్రూట్స్ అవి పెడుతున్నారు. ఇక సోదరి అయితే ఈ సిస్టర్ బనానాస్ పట్టుకొచ్చింది. హాయ్ బనానా, నైస్. ఇక ఈ అంకుల్ వాళ్ళు తీసుకొచ్చారు బనానాస్. మీకు తెలుగు అర్థమైందా?
తెలుగు సమస్య
తెలుగు నయ్యే వాళ్ళకి తెలుగు రాదు, మాకు హిందీ రాదు. ఓకే అడ్జస్ట్మెంట్. కానీ వాళ్ళ కోఆర్డినేషన్ చూడండి, క్రమశిక్షణ ఎంత క్రమశిక్షణ ఉన్నాయో. నాకు తెలిసి ప్రపంచంలో తెలివైన జంతువు ఉందంటే అది ఏనుగేని అంటారు. అది చూడండి, చాలా తెలివిగా అవి అన్ని క్రమశిక్షణలో 1 by 1 నీట్గా తింటున్నాయి. బెల్లం కూడా పెడతారు వాటికి. రోజు ఫుడ్ తినడం. అలానే లేక్లో చూడండి, లేక్ చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఆ లేక్లో శుభ్రంగా ఆడుకుంటాయి, ఫుడ్ తింటాయి. దీన్ని తిలకించడానికి చాలా మంది గవర్నమెంట్ వాళ్ళు ఈ పర్యాటక కేంద్రంగా ఏర్పాటు చేశారు. మహారాష్ట్ర గవర్నమెంట్, మహారాష్ట్ర కదా.
मैं भी आ गया। तेरा चैनल बता भाई, कौन सा है फिर तो चैनल का नाम बता अपना।
ఓకే, RUDHRANIHAN. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ RUDHRANIHAN.
देखिए भाई।
ఈరోజు మనం వచ్చాము ఏనుగమ్మ ఏనుగు. చిన్నప్పుడు మనం ఉంటా ఉంటాం కదా, ఏనుగులు దగ్గరలో జూ నుంచి వస్తాం. ఈ అడవి ఏనుగులు పర్యాటకం ప్లేస్ అనమాట. చాలా సూపర్ ఎక్సలెంట్ ఉంది.
ఫ్యామిలీ అందరూ చూడదగ్గ ప్లేస్ ఇది. ఎస్పెషల్లీ పిల్లల్ని తీసుకొస్తే మస్తు ఖుషి అవుతారు. వాళ్ళైతే ఎప్పుడు మర్చిపోలేరు. ఎందుకంటే వాళ్ళందరూ జూలోని అక్కడ ఇక్కడ చూస్తూ ఉంటారు, సర్కస్లోని. కానీ ఇక్కడ ఏంటంటే లైవ్లో ఏనుగులు చూడొచ్చు, ఏనుగులతో మాట్లాడచ్చు, ఏనుగులు ముట్టుకోవచ్చు, ఏనుగులు తినిపించచ్చు. ఇలాంటి ప్లేస్ ఎక్కడా కూడా ఉండదు. నాకైతే మస్తు మంచిగా అనిపించింది. మీరు కూడా రండి, ఖచ్చితంగా విజిట్ చేయండి. ముఖ్యంగా ఒకటి చెప్పదలుచుకున్నాను, మీ పిల్లని తీసుకొని వస్తే మాత్రం మీ పిల్ల మస్తు ఖుషి అవుతుంది, ఎప్పటికీ మర్చిపోదు. ఎందుకంటే మంచి అడ్వెంచర్ ఉంటుంది కాబట్టి అస్సలు మర్చిపోయే అవకాశం ఉండదు. ఈ ప్లేస్ మొత్తం కూడా మహారాష్ట్ర బోర్డర్లో ఉన్నా కానీ, మహారాష్ట్రలో ఉన్నా కానీ మన తెలుగు వాళ్ళు ఎక్కువ తెలుగు మాట్లాడుతున్నారు. చక్కగా వాళ్ళందరూ కూడా మనకు సపోర్ట్ చేస్తున్నారు. అక్కడ ఉండే మావిటి వాళ్ళు కూడా మన తెలుగులో మాట్లాడుతున్నారు. వాళ్ళకి మంచి ట్రైనింగ్ ఇస్తున్నారు. మనకు కూడా వాళ్ళు ముట్టుకొని ఇస్తారు, మాకు తినిపిస్తారు. చాలా హ్యాపీ అనిపిస్తుంది మనకి. వాళ్ళకైతే కొద్దిగా ఏమైనా అడిగితే వాళ్ళకి సాధక బాధకాలు చూసుకోండి. ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మీకు, మీరు ఎన్నింటికి బయలుదేరుతున్నది అనవసరం. అక్కడికి చేరుకునేటప్పటికి 11 నుంచి 2 గంటల లోపే వెళ్ళాలి. లేదంటే మీరు ఏనుగులను అయితే మీరు మిస్ అవుతారు.
ఏనుగు పేడ ఎంత అద్భుతంగా వేసింది చూడండి. ఏనుగు పేడ సువాసన వెదజల్లుతుంది. అయితే ఇవి అడవిలో మాత్రమే తింటాయి కాబట్టి ఏనుగు పేడ పేడ రూపంలో ఉన్నది. ఇప్పుడైనా పేడ ఎత్తలేవు సరిగ్గాని, అడవిలో జరిగాయి కాబట్టి న్యాచురల్గా ఉంటాయి. అందుకే ప్రకృతి ఎంత ప్రేమికులు చాలామంది గమనించడం లేదు. పల్లెటూళ్ళల్లో పేడలు కల్లాపేసుకోవడానికి పేడ ఉపయోగించేటోళ్ళు, క్రిములు సూక్ష్మజీవులు ఇంట్లో రాకుండా. అది ఏనుగు మామూలు పేడలు. అప్పుడులో ప్యూర్గా ఏమేమి తినేటివి? ఆకులు అలమలు తినేటివి. ఇప్పుడు వ్యర్థాలు తింటేనే అనుకో. ఇవి ఏనుగు అయితే పరిశుద్ధమైనది. ఏనుగు అట్ the same time ప్రకృతి పరంగా పెరిగింది కాబట్టి ఏనుగు పేడ ప్రకృతిగా ఉంది. స్మెల్ కూడా విరజిల్లుతుంది, చాలా బాగుంది ఏనుగు పేడ. అంటే నేను తినమని కాదు.
మనం వెళ్ళే దారిలో అయితే చాలా చక్కటి ప్లేస్లు, ఇలాంటి ప్లేస్లు ఎన్నెన్నో ఉన్నాయి. నేనైతే చాలా మస్తు ఎంజాయ్ చేసిన. చూడండి, అక్కడైతే ప్యూర్ వాటరు మస్తు ఎంజాయ్ చేస్తూ తాగిన, ఫుల్ తాగినా. కాకపోతే షంట్ ఇస్తే బాగుండదు, షంట్ వేసిన. షూలు మొత్తం నాని అయినప్పటికి కూడా ఒకసారి అయితే నీళ్ళు తాగడం మొదలుపెట్టిన. నీళ్ళు మంచిగా ఉన్నాయి, ముఖం కడుక్కున్నా.
అదద్దు సార్, ఫోర్స్ ఉన్నది. అద్దద్దు అద్దద్దు ఫోర్సు.
వాగు చూడండి ఎంత మంచిగా ఉన్నదో పాము.